రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. రాష్ట్రం అంతా TDP నేతలే అన్నింటా చక్రం తిప్పుతున్నారు. కానీ అక్కడ మాత్రం TDP నేతలు ఇంకా విపక్షంలోంచి బయటికి రాలేదా అని సందేహిస్తున్నారు. తామింకా ప్రతిపక్ష నాయకులమేనా అని భావిస్తున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? ముఖ్యంగా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో SVSN Varma అనుచరులంతా దాదాపు తాము ప్రతిపక్ష నాయకులమే అనేటువంటి అభిప్రాయంతో సాగుతున్నారు. ఇలాంటి పరిస్థితి దాపరించడానికి ప్రధానమైనటువంటి కారణం జనసేన తెలుగుదేశం పార్టీ మధ్య కొనసాగుతున్నటువంటి విభేదాలే. జనసేన పార్టీ అనూహ్యంగా పిఠాపురంలో విజయం సాధించింది. ఆ పార్టీ అధినేత పవన్ కల్యాణ్ భారీ మెజార్టీతో గెలిచారు. ఆయన విజయంలో SVSN Varma సహా అనేక మంది పాత్ర ఉంది. కానీ ఫలితాల తర్వాత SVSN వర్మకి ఎలాంటి అవకాశాలు దక్కకపోవడంతో వర్మ అనుచరులు నైరాశ్యంలో కొట్టుమిట్లాడుతున్నారు. వర్మకి ఏదో ఒక మంచి స్థానం ఉంటుంది అని ఊహించారు. పార్టీ అధిష్టానం వాస్తవానికి టికెట్ త్యాగం చేస్తే ఖచ్చితంగా తొలి విడతలోనే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తాము అని చెప్పున్నారు. ఆ మాటని TDP అధిష్టానం పెడచెవిన పెట్టేసింది, ఇచ్చిన మాటని తప్పేసింది. దాంతో వర్మకి ఎమ్మెల్సీ అవకాశం రాలేదు. పోనీ ఏదో ఒక అధికారిక హోదా అనుభవించేదానికి తగ్గట్టుగా ఎక్కడో ఒక చోట చోటిస్తారు అని భావిస్తే అలాంటి దానికి కూడా భరోసా కనిపించట్లేదు. నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తయిపోతున్నప్పటికీ వర్మ పేరుని పరిగణలో తీసుకోవట్లేదు. దీంతో వర్మకి ఎటువంటి అధికారిక హోదా లేకపోవడంతో పిఠాపురంలో జనసేన నేతలు ఖాతరు చేస్తున్న దాఖలాలు లేవు. వర్మని ఏ విషయంలోనూ కూడా పరిగణలోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. దీంతో వర్మ అనుచరులు రగిలిపోతున్నారు. అంత పవన్ కల్యాణ్ కోసం కష్టపడి పనిచేసినటువంటి నాయకుడికి ఈ రీతిలో అవమానిస్తారా, ఎంతగా పక్కన పెట్టేస్తారా, ఈ మాదిరిగా తీసి పడేస్తారా అనేటువంటి ప్రశ్న వర్మ అనుచరుల నుంచి వస్తుంది. అయినప్పటికీ జనసేన నేతలు మాత్రం ఎక్కడ తగ్గుతున్నటువంటి దాఖలా లేవు. వర్మకి ఏ స్థాయిలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపించట్లేదు. ఏదో పవన్ కల్యాణ్ వచ్చినప్పుడు నామమాత్రంగా పిలిచి ఏదో ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటి కలరింగ్ ఇచ్చే ప్రయత్నమే తప్ప ఆ తర్వాత ఆయనకి ఎక్కడా కూడా గుర్తింపు దక్కించడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. అది నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో వర్మకి తగినంత హోదా కట్టబెట్టడానికి TDP నాయకత్వం ప్రయత్నం చేస్తున్నా అందుకు జనసేన అడ్డుపుల్ల వేస్తుంది అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. పిఠాపురంలో మరొక అధికార కేంద్రం తయారు కాకుండా ఉండేందుకు తగ్గట్టుగా జనసేన నాయకత్వం అడ్డుపడుతోందా అనేటువంటి అభిప్రాయం బలపడుతోంది. కాలం గడుస్తున్న కొద్దీ వర్మ అనుచరుల్లో అసహనం పెరుగుతోంది, అసంతృప్తి రాజుకుంటోంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో అనేటువంటి ప్రశ్న ఉదయిస్తోంది. వర్మ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నందుకు మంచి ప్లేస్లో ఉంటారు అని భావిస్తే ఇప్పుడు మంచి కాదు కదా, ఉన్న స్థానానికే ముంచేసేటువంటి ప్రయత్నం వస్తోందా అనేటువంటి అభిప్రాయం ఆయన సహచరులు, ఆయన మిత్రులు, సన్నిహితులు అందరి నుంచి వ్యక్తమవుతుంది. మరి ఇది ఎంతకాలం సాగుతుంది? ఈ రీతిన ఎన్నాళ్ళని వర్మ సహిస్తారు? వర్మ ఈ పరిస్థితిని సహించలేకపోతే పిఠాపురం రాజకీయాల్లో పరిస్థితులు ఏ మాదిరి మారిపోతాయి అనేటువంటి అంశం కూడా చర్చకొస్తుంది. మరి ఇలాంటి తరుణంలో TDP నాయకత్వం ఏం చేస్తుంది? ఎట్లా వర్మ అండ్ ఆయన అనుచరుల్ని సంతృప్తిపరుస్తుంది? సంతృప్తి పరచలేకపోతే వర్మ అనుచరులు అసంతృప్తిని ఏ రీతిలో వెళ్ళగక్కుతారు అన్నవి కూడా ముఖ్యమైనటువంటి అంశాలు కాబోతున్నాయి.